బిగ్ బాస్ హౌస్లో మళ్లీ మైండ్ గేమ్స్ పీక్కి చేరాయి. పిరమిడ్ కట్టు, పాయింట్స్ పట్టు టాస్క్లో హౌస్మేట్స్ చెమటలు పట్టేశారు. రీతు, డీమాన్ మరియు తనూజ, కళ్యాణ్ ఇంకా ఇంటి సభ్యులు కదిలే ప్లాట్ఫాంపై ఆరు లేయర్ల పిరమిడ్ నిర్మించడమే గేమ్. మొదట రీతు, డీమాన్ బాగా స్టార్ట్ చేసినా చివర్లో కంగారులో రీతు గ్లాసులు కింద వేసేసింది. దీంతో భరణి, దివ్య సెకండ్ ప్లేస్లో నిలిచారు. డీమాన్ చిరాకుతో పక్కకు వెళ్లి రీతు ఏడుపు మొదలుపెట్టగా ఓదార్చిన డీమాన్ సీన్ హృదయాన్ని తాకింది. వరుసగా టాస్కులు గెలిచిన తనూజ, కళ్యాణ్ ఆనందంతో హగ్గు చేసుకున్నారు. సేఫ్ జోన్లో ఉన్నందుకు రిలీఫ్గా ఫీలవుతూ ఇంకా ఫుల్ ఫోకస్ పెట్టాలి అని తమ మధ్య చర్చించుకున్నారు. ఇక రాము, ఇమ్ము, భరణి, దివ్య కూడా సేఫ్ జోన్లో. మరి తర్వాత ఎవరు నామినేషన్లో పడతారు? మీ గెస్ కమెంట్స్లో చెప్పండి. ఫాలో అవ్వండి.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో telugubigboss.in website open చేసి, నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.